హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. మొదటిసారిగా నేను ఫుల్ బ్లాగ్ అయితే పెడుతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ఆడవాళ్ళందరికీ ఫుల్ హడావుడి అయితే ఉంటుంది. నేను కూడా అలానే ఇల్లు మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. శ్రావణ మాసము స్టార్టింగ్లో అయితే మొత్తం ఇల్లు, కిచెను మొత్తం అంతా డీప్ క్లీనింగ్ అయితే చేశాను. ఇప్పుడు పూజ చేసుకోవడం కోసం అయితే రేపు పూజ చేస్తానని ఈరోజు మొత్తము కిచెన్ అంతా ఒకసారి మళ్ళీ క్లీన్ చేస్తున్నాను అనమాట. మొత్తం ఇవన్నీ సామాన్లన్నీ ఎత్తిపెట్టి నీట్గా ఒకసారి క్లీన్ చేసుకుంటే పూజ చేసుకోవడం కోసం మనకి ఇంకా చక్కగా ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను స్టార్టింగ్లో క్లీన్ చేశాను, కాకపోతే నేను ఫస్ట్ వారము మామూలుగా అలా దీపం పెట్టుకున్నాను. అలాగే రెండో వారం అయితే మా అక్క వాళ్ళ అమ్మాయి పెళ్ళయింది, పెళ్ళికైతే వెళ్ళాము. మూడో వారం వరలక్ష్మి వ్రతం వచ్చింది, ఆ వారం అయితే చేసుకోలేకపోయాను. అసలు చేసుకోవడానికి నాకు అసలు మనసు అయితే ఏం బాగాలేదండి. మా పెద్దమ్మ వాళ్ళ అల్లుడు మా బావగారు అయితే చనిపోయారు. మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయిలు, మా పిన్ని వాళ్ళ అమ్మాయి, మేము అక్క చెల్లెలు అందరం కలిసి మొత్తము 10 మెంబర్స్ సిస్టర్స్ అనమాట. అందులో మూడో అక్క వాళ్ళ భర్త అయితే చనిపోయారు, మాకు బావగారు అవుతారు. అందుకని పూజ చేసుకోవడానికి అస్సలు అయితే మనసు ఏం బాగాలేదని పూజ అయితే చేసుకోలేకపోయాము. ఇప్పుడు నాలుగో వారం అయితే పూజ అయితే చేస్తాను. ఫస్ట్ కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాక ఆ తర్వాత దేవుడి సెల్ఫ్ని నీట్గా ఫోటోలన్నీ తుడిచి అన్ని ఫోటోలకి చందనము కుంకుమతో బొట్టులు అయితే పెట్టేశాను. దేవుడి సెల్ఫ్లో పిండి ముగ్గులైతే వరిపిండి ముగ్గులైతే వేసుకున్నాము. మేము బయట వాకట్లో గుమ్మం దగ్గర, దేవుడి దగ్గర, అన్ని దగ్గరలో వరిపిండి ముగ్గులైతే వేస్తాము. ఇప్పుడు కూడా వరిపిండితో ముగ్గులైతే వేస్తాము. పూజ సామాన్లన్నీ తోమేశాను. దేవుడి విగ్రహాలు కూడా మొత్తం అన్నీ నీట్గా క్లీన్ చేసుకుని చక్కగా అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంట్లో పనులు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. మార్కెట్కి వెళ్ళి పూజ సామాగ్రిలు, అలాగే పూలు, పళ్ళు అన్నీ కొనుక్కొని తీసుకురావాలి. ఇక్కడ మాకు మార్కెట్ అనేది చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఫ్రూట్ మార్కెట్, కూరగాయల మార్కెట్ అన్నీ వేరే వేరేగా ఉంటాయి. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి అయితే ఇలా ఉంటాయి.
రెండో రోజు ఉదయానికి 4 గంటలకైతే లేచాను. మా వారికి ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీ ఉంది. ఈ వారం అంతా అతనికి ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీ అయితే ఉంటుంది. నేను ప్రతిరోజు ఇలానే లేస్తానమాట. ఈ వారం మొత్తముని తెల్లవారికి లెగిసి అతనికి అయితే టిఫిన్ అయితే రెడీ చేస్తాను. టిఫిన్ రెడీ చేశాక బాక్స్ కట్టి అతని డ్యూటీ వెళ్ళాక నేను ఇప్పుడు మిగతా పనులు అయితే చేసుకోవాలి. ఈరోజు అయితే పూజ పనులన్నీ ఉన్నాయి కాబట్టి, పూజ ఉంది కాబట్టి. మా వారికి ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీ అయితే వారం రోజులు ఉంటుంది. అలాగే నైట్ డ్యూటీ వారం రోజులు ఉంటుంది. సెకండ్ డ్యూటీ వారం రోజులు ఉంటుంది అనమాట. ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీలో 4కి అయితే లేస్తాము ఇద్దరముని. అతను రెడీ అయ్యేలోగా నేను టిఫిన్ అయితే రెడీగా పెట్టి బాక్స్కి అయితే కట్టేస్తాను. ఇలా ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీ వచ్చేటప్పుడు టిఫిన్ పెట్టాలి. అలాగే సెకండ్ షిఫ్ట్ డ్యూటీలో కూడా టిఫిన్ పెట్టాలి. ఈరోజు కొద్దిగా 10 నిమిషాలు అయితే టైం అయిపోయింది. అందుకని చెప్పి ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నాను. ఎందుకంటే నేను లేచి నేను ఫ్రెష్ అయిన తర్వాత అయితే టిఫిన్ చేస్తున్నాను కాబట్టి ఇడ్లీ, దోశ అలాగైతే వేరే వేరేగా చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కో రోజు రొట్టి ఇలా. ఇప్పుడు టిఫిన్ ఉప్మా ఉన్ని చట్నీ అయితే పెట్టేశాను. అతను కూడా రెడీ అయిపోయారు, డ్యూటీకి అయితే వెళ్తున్నారు. నేను ఇప్పుడు మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని అయిపోయిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకొని వాకలు కూడా కడిగేసి ఇప్పుడు ముగ్గులు అయితే పెడుతున్నాను. వర్షం అయితే చాలా పడుతుందండి ఇక్కడ. ఉదయానికైతే వర్షం ఇప్పుడు కొంచెం తగ్గింది. రాత్రి అయితే చాలా వర్షం పడింది అనమాట. నీట్గా కడిగిన తర్వాత ఇలా అయితే ముగ్గులు అయితే పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ తులసమ్మ దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసుకొని తులసమ్మని నీట్గా కడిగేసి ఇక్కడైతే చక్కగా మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని ఇక్కడ కూడా ముగ్గులు పెట్టుకుంటాను. తులసమ్మకు కూడా చక్కగా అయితే నీట్గా క్లీన్ చేస్తాను. ఎందుకంటే వర్షం పడింది కదా, బాగాలేదని చెప్పి నీట్గా క్లీన్ చేస్తాను. ఆ తర్వాత ఇప్పుడు పూజకి అలాగే వంటకి మంచినీళ్ళు కావాలని చెప్పి నీళ్ళు అయితే తీసుకొచ్చాను. మాకు ఉదయానికైతే నీళ్ళు రావు, నీళ్ళు వచ్చేసరికి అయితే టైం పడుతుంది. అందుకని చెప్పి మాకు దగ్గరలో బోరింగ్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళి నీళ్ళు అయితే తీసుకొచ్చాను. నీళ్ళు తీసుకొచ్చాక ఇప్పుడు ఉదయం అయితే నేను ఉప్మా చేశాను కాబట్టి మళ్ళీ ఒకసారి గ్యాస్ స్టవ్ని అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ప్రతిరోజు ఇలా అయితే చేసుకుంటాం కాబట్టి అదే అలవాటుగా మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తున్నాను. మీద మీదుగా ఇలా తుడుస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ బొట్లు అన్నీ పెట్టేసి నీట్గా ఉంది కాబట్టి కొద్దిగా మీద మీదుగా ఇలా తుడిసి ఫస్ట్ అయితే పాలను అయితే మరబెడుతున్నాను అనమాట ప్రసాదం గురించి.
పాలు ఒక సైడు ఇండక్షన్లో పెట్టాక ఇంకొక సైడ్ అయితే పప్పులు అన్నీ నానబెట్టేసి కడిగేసి పప్పుల్ని నానబెట్టి పెట్టుకుంటాను. తర్వాత ఇప్పుడు ప్రసాదం గురించి అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అయితే స్టవ్ స్టార్ట్ చేసే ముందు పాలనైతే మరబెడుతున్నాను. మా అమ్మ కూడా ఇలానే చేసేది. మా అమ్మ అయితే చాలా ఎక్కువ పూజలు చేసేది. ఎందుకంటే మాకు కూడా పూజలు అంటే చాలా ఇష్టము. నేను శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకోలేకపోయాను. అంటే ఆ రోజు చేసుకుంటే ఇంకా మంచిది కదా, మరి అలాగని చేసుకోలేకపోయాను. కాబట్టి ఇప్పుడు ఈ వారం అయితే ఇలా నాలుగో వారం అయితే నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ పప్పులన్నీ కడిగేసి నానబెట్టి పక్కన పెట్టుకుంటాను. నేను పూజ పనులన్నీ చేసేలోగా పప్పులు అయితే నానిపోతాయి. ఫస్ట్ పప్పు నానబెట్టాక ఆ తర్వాత ప్రసాదం గురించి బియ్యం కడిగి ఇలా కుక్కర్లో అయితే వేస్తున్నాను. తొందరగా అయిపోతుంది కదా.
పరమాన్నం కోసం బియ్యము పెసరపప్పు అయితే కడిగేసి కుక్కర్లో వేస్తాను. ఇది ఉడికిన తర్వాత దీనిలో మళ్ళీ శనగపప్పు అయితే ఉడికించుకోవాలి. కాబట్టి ముందు పరమాన్నం గురించి ఇలా అయితే ఉడికించేస్తున్నాను. పాలు మరిగేలోగా ఇది కూడా ఉడికిపోతుంది. ఇది ఉడికేలోగా నేను దేవుడి దగ్గర అలాగే తులసమ్మ దగ్గర అయితే దీపారాధన అయితే చేసుకోవాలి.
పరమాన్నం అయితే చేసుకోవచ్చు. అందుకని చెప్పి ఇవి ఉడికేలోగా పాలు మరిగేలోగా నేను తులసమ్మ దగ్గర అలాగే ఇంట్లో కూడా దీపారాధన అయితే చేస్తున్నాను. ఇలా ముందుగా ఇక్కడ అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకున్నాను కాబట్టి తులసమ్మని కూడా కడిగాను. అందుకని తులసమ్మ దగ్గర నీట్గా కడిగిన తర్వాత ఇలా అయితే బొట్లు
తులసమ్మకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. ఇప్పుడు తులసమ్మ పూజ అయితే చేసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతం అంటే నాకు చాలా ఇష్టము. నేను చిన్నప్పటి నుంచి అయితే ఇలా వరలక్ష్మి వ్రతము పూజ మా అమ్మ చేసేది నేను చూసేదాన్ని. అలాగే నేను పెళ్ళైన తర్వాత కూడా ప్రతి సంవత్సరం అయితే ఈ వరలక్ష్మి వ్రతం అయితే చేసుకునేదాన్ని. పోయిన సంవత్సరం అయితే చేసుకోలేకపోయాను. మాకు ఏటి సూతకం అయితే ఉండేది, అందుకని చెప్పి పోయిన సంవత్సరం అయితే పూజ చేసుకోలేదు.
ఇప్పుడు తులసమ్మ పూజ అయిన తర్వాత సూర్య నమస్కారం చేసుకొని అలాగే ఇంట్లో దీపారాధన కూడా చేసుకున్నాక పూజకైతే అన్నీ సిద్ధం చేసుకోవాలి. పూజ దగ్గర అయితే మనకి ఎక్కువగా రెడీ చేసుకోవాలి కాబట్టి నీట్గా అన్నీ ఈ పూజ అయ్యాక మొత్తము వంట చేసుకుంటూ ఆ పనులు కూడా చేసుకోవాలి. మనం ఎంత తొందరగా చేసినా ఈ పూజలు ఇలా వ్రతాలు చేసేటప్పుడు మాత్రం చాలా టైం అయితే పడుతుంది.
ఇలా పూజలు వ్రతాలు చేసేటప్పుడు ముందుగా అయితే ఇంట్లో తులసమ్మ దగ్గర అయితే దీపారాధన ముందు చేశాక ఆ తర్వాత మొత్తం పూజ పనులు చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు నిత్య దీపారాధన అయితే మొత్తం అన్ని దగ్గరలో తులసమ్మ దగ్గర అలాగే దేవుడి దగ్గర మొత్తం అయిపోయింది. ఇప్పుడు అగ్ని దీపం కూడా ఇక్కడ పెట్టాను కిచెన్లో. తర్వాత పాలు అయితే మరిగిపోయాయి, పరమాన్నం అయితే ఉడుకుతుంది. ఇక్కడ శనగపప్పు కూడా ఉడకపెట్టాను. వంటలు అయితే అన్నీ చేసుకున్నాం అనమాట. పులిహారి, గారెలు, అలాగే కొంచెం ప్రసాదంగా దద్దోజనము, పరమాన్నము, బూరెలు అంటే పూర్ణం బూరెలు ఇలా అయితే చేసి
మొత్తం వంటలన్నీ అయ్యాక ఈ విధంగా అయితే నీట్గా దేవుడి దగ్గర అన్నీ సజాయించుకొని ఇలా అయితే పూజ చేసుకున్నామండి. సింపుల్గా అయితే ఇలా అయితే పూజ ప్రతి సంవత్సరము నేను ఇలానే చేస్తూ ఉంటానన్నమాట. ఈ విధంగా అయితే మా పూజ అయితే జరిగింది. చాలా మంచిగా అనిపించిందండి, చాలా హ్యాపీగా ఉంది. పూజ అయితే చాలా బాగా జరిగింది.
అయితే చాలా చక్కగా జరిగిందండి. పూజ అయితే చాలా బాగా జరిగింది, చాలా మంచిగా అనిపించింది. పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి చాలా బాగా జరిగిందనమాట. ఆ తర్వాత పలదానం గురించి అన్నీ ఇక్కడ పెట్టాను. పలదానాల కోసం సాయంత్రం అయితే వస్తామన్నారు, అందుకని సాయంత్రానికి అయితే పలదానాలు అయితే ఇస్తాను. ఇలా పూజ అయితే చాలా మంచిగా చాలా చక్కగా జరుపుకున్నామండి. నేనైతే చాలా సింపుల్గా నాకు తెలిసిన విధంగా ఈ విధంగా అయితే పూజనైతే మొత్తం చక్కగా చేసుకున్నాను. మేము ప్రతి సంవత్సరము ఇలానే మా అమ్మ కూడా ఇలానే చేసేవారనమాట. తర్వాత పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ బట్టలు అయితే మార్చేసుకున్నాను. చీరను మార్చుకొని ఇప్పుడు కిచెన్ అయితే క్లీన్ చేయాలి. కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాక ఆ తర్వాత మనం సాయంత్రానికి అయితే మళ్ళీ నీట్గా అన్నీ పూజ దగ్గర అయితే రెడీ చేసుకోవాలన్నమాట, పలదానాలన్నీ అన్నీ ఇవ్వడానికి. అందుకని చెప్పి నేను అన్నీ ఖాళీ చేసి వేరే బాక్సుల్లో అయితే ఇలా వేసి నీట్గా పెట్టేశాను. అలాగే ఇది సాంబారు, ఇది బరబటి ఆలు టమాటా కర్రీ అన్నమాట. ఇది అన్నము. మా వారైతే డ్యూటీ నుంచి రాలేదు, అతను వచ్చేసరికి మళ్ళీ సాయంత్రం అయితే అవుతుంది అనమాట. అందుకని చెప్పి మొత్తం అన్నీ ఖాళీ చేసి మొత్తం నీట్గా కిచెన్ అయితే క్లీన్ చేయాలి. ఇప్పుడు మొత్తం కిచెన్ క్లీన్ చేసుకున్నాక ఇలా పూజలు చేసేటప్పుడు అన్ని రకాల వంటలు అయితే వండుతుంటాం కాబట్టి గిన్నెలు అయితే చాలా ఎక్కువ వస్తాయి. అందుకని చెప్పి మొత్తం అన్ని గిన్నెలు అయితే చాలా ఎక్కువైపోయాయి. మొత్తం అన్నీ అయితే నీట్గా కడిగేసి చక్కగా సింక్ని అలాగే గ్యాస్ స్టవ్ని అన్నీ శుభ్రంగా చేసేసి ఇప్పుడు సాయంత్రం టైం కూడా 4 అవుతుందండి. ఈ పనులన్నీ అయ్యేసరికి 4 అయిపోయింది.
దీపాలు అయితే చక్కగా వెలుగుతున్నాయి, మంచిగా అనిపించింది. ఇప్పుడు 4 అయ్యేసరికి మా వారు కూడా డ్యూటీ నుంచి వచ్చేసారు. సాయంత్రం పూజకైతే ఉన్నారనమాట. మళ్ళీ సాయంత్రం అయితే ఈ విధంగా పూజ చేసుకున్నాము. ఉదయం పూజ దగ్గర ఈ చీరనైతే పెట్టాను. ఆ చీరను కట్టుకొని సాయంత్రం మళ్ళీ దీపారాధన చేయాలి అంటారు కదా, మా అమ్మ అలాగే చెప్పేవారండి. అందుకని చెప్పి ఆ చీర అయితే తీసి మళ్ళీ ఇలా కట్టుకుంటూ పలదానాలు కూడా ఇచ్చేసాను అనమాట. ఈ విధంగా అయితే మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ అయితే మంచిగా జరిగింది. మళ్ళీ రెండవ రోజు కృష్ణాష్టమి పూజ కదా, సాయంత్రానికి అయితే మా పాప మళ్ళీ ఇలాగా నీట్గా అన్నీ రెడీ చేసింది.
కృష్ణాష్టమి పూజ నేను చేయకూడదని చెప్పి మా పాప అయితే ఇలా అయితే చేసింది. తనకు తెలిసినట్టుగా ఇలా చక్కగా అయితే పూజ మంచిగా చేసిందండి. చాలా మంచిగా ఇవన్నీ సజాయించుకుంటూ తనకు తెలిసిన విధంగా పూజ అయితే జరిగింది.
ఈ విధంగా అయితే మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.